గౌడ కులస్తుల విద్యావంతులకు ప్రోత్సాహం అందిస్తూ గౌడ కుల అభివృద్ధికి Gouda Officials and Professionals Association పనిచేస్తుందని గోపా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మండ రమేష్ గౌడ్, బండారపు యాదగిరి గౌడ్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం గోపా నూతన జిల్లా కార్యవర్గంతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ 1975లో స్థాపించిన Gouda Officials and Professionals Association 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ కాచిగూడ మేడం అంజయ్య హాల్లో ఈ నెల 26న స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ స్వర్ణోత్సవ వేడుకల్లో గౌడ కులస్తులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే గౌడ కులంలోని అణగారిన వర్గాలకు విద్యను అందించే దిశగా వారిని ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతామని వెల్లడించారు. తమకు బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. తమకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ గౌడ కుల అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని తెలిపారు.
మరి ముఖ్య గోపా ఉద్దేశం ఏంటంటే, మరి గోపా స్థాపించి దాదాపు అంటే 1975లో గోపా ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. మరి ఇప్పటికీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మరి గోపా స్వర్ణోత్సవాలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అది 26 డిసెంబర్ రోజున మరి మేడం అంజయ్య హాల్ వేదికగా మరి మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం ప్రాంగణం కాచిగూడ హైదరాబాద్ లోపల మరి స్వర్ణోత్సవాల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి గోపా సభ్యులు ఎవరైనా కూడా మరి పెద్ద ఎత్తున మరి హైదరాబాద్కు తరలి వెళ్ళి ఆ స్వర్ణోత్సవాల కార్యక్రమంలో మరి అందరూ పాల్పంచుకోవాలని చెప్పి మరి తెలియజేస్తూ, మరి ఇంకా గోపా మరి ముఖ్య ఉద్దేశం మరి అందరూ విద్యావంతులు కావాలి. మరి విద్యతోనే మరి సర్వతోముఖాభివృద్ధి ఉంటుందని మరి తప్పకుండా గోపా సభ్యులమైనటువంటి మేము కానీ గతంలో పడి ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా కూడా మరి చాలామంది మెరిట్ విద్యార్థులను ప్రోత్సహించుకుంటూ ప్రోత్సాహకాలు కానీ, అదేవిధంగా మరి గౌడ కులం లోపల ఉన్నటువంటి మరి నిరుపేద విద్యార్థులకు ఎవరైనా ఉండి వాళ్ళు చదువుకోలేని అంటే వాళ్ళు చదువు చెప్పించలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మరి వాళ్ళకు కూడా గోపా తరఫున ఆర్థిక సాయం కానీ ఇతర సహాయాలు కానీ అందించి వాళ్ళకు విద్యాబుద్ధులు చెప్పించేటువంటి బాధ్యత కూడా మరి గోపా ఆర్గనైజేషన్ గతంలో తీసుకుంటుంది, ఇక్కడ నుంచి కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరి గౌడ మరి కుల అభివృద్ధి కోసము మరి విద్యా అభివృద్ధి కోసము గౌడ హాస్టల్స్ కూడా మరి హైదరాబాద్లో కానీ కరీంనగర్లో కానీ మరి వివిధ జిల్లాలలో గౌడ హాస్టల్స్ కూడా నిర్మించి మరి పేద విద్యార్థులకు మరి వసతి గృహాలు కల్పించి మరి వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పించడం జరుగుతూ ఉంది.
బిడ్డల ఉన్నతి కోసం సర్దార్ సర్వాయి పాపన్న వారసులుగా ఉన్నందుకు, ఆ రోజున చదువు రాకున్నా కూడా సర్దార్ సర్వాయి పాపన్న బడుగు బలహీన వర్గాలను, సబ్బండ వర్గాలను ఏకం చేసి ఒక నాయకత్వం దిశగా తీసుకురావడం జరిగింది. కానీ ఈ రోజున కూడా స్వాతంత్రం వచ్చినటువంటి 75 సంవత్సరాల తర్వాత కూడా గౌడ కుల బాంధవులు చాలామంది అట్టడుగు వర్గాల స్థాయిలో ఉంటున్నారు. అటువంటి వారిని పైకి తీసుకొచ్చే ఉద్దేశంతో ఒక ఇంటలెక్చువల్ గ్రూపుగా ఏర్పడినటువంటి గౌడ గోపా సంస్థ అణగారిన వర్గాల కోసం, గౌడ బిడ్డల, పేద బిడ్డల కోసం పనిచేస్తూ ఉంది. ఇది విద్యావంతులను, అది ప్రతిభ గల విద్యార్థులను పైకి తీసుకురావడానికి మరియు నిరుద్యోగ ఉన్నటువంటి యువతకు కూడా ఒక దారి చూపించే దిశగా ఇది గత 50 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఈ గోపా శాఖలు ఈ కార్యక్రమాల కోసం సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉంటున్నాయి. ఈ పెద్దపల్లి జిల్లా శాఖ తరపున కూడా మా వంతు బాధ్యతగా ఇలాంటి కార్యక్రమాల కోసం మా వంతు తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ గౌడ్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ గోపాలో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. డిసెంబర్ 26న హైదరాబాద్లో జరిగేటువంటి స్వర్ణోత్సవాల్లో భాగంగా మేమంతా కూడా ఇక్కడి నుంచి తరలి వెళ్తున్నాం. మిగతా గోపా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని స్వర్ణోత్సవాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
ఈ మీడియా సమావేశంలో గోపా జిల్లా కోశాధికారి కొక్కిన రవీందర్ గౌడ్, ఉపాధ్యక్షులు బాలసాని స్వామి గౌడ్, మాచిడి మహేందర్ గౌడ్, ముక్క రాజయ్య, దాసం చంద్ర, బొమ్మ ఎల్లగౌడ్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram, ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna Neuro Super Speciality Hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna Neuro Super Speciality Hospital, Lakshminagar, Godavarikhani.